హిందూ ధర్మం అన్నా, హిందూ మత ఆచార వ్యవహారాలన్నా వైసీపీ పార్టీకి ఎందుకంత ద్వేషమో ఎవరికీ అర్థం కావడం లేదు. ఎప్పటికప్పుడు మత విశ్వాసాలతో ఆడుకోవడమే వైసీపీ అధిష్టానంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నుంచి కింది స్థాయి కార్యకర్త వరకు ఒక అలవాటుగా మారింది. అధికారం ఉన్న ఐదేళ్లు హిందూ దేవుళ్ళు, గుళ్ళు, గోపురాల విషయంలో వైసీపీ నేతలు వ్యవహరించిన తీరు ఎప్పటికీ మర్చిపోలేనిది. అంతర్వేదిలో రథం తగలబడితే కొత్తది చేయించుకోవచ్చునన్న లెక్కలేనితనం చూపిన వైసీపీ నేతలు రామతీర్థంలో రాములోరి విగ్రహాన్ని ధ్వంసం చేసినా పట్టించుకోలేదు. విజయవాడలో అమ్మవారి వెండి ఆభరణాలు దొంగిలించడం, హనుమాన్ విగ్రహాన్ని కూల్చేయడం, ఇలా ఒకటేంటి వైసీపీ హయాంలో హిందూ ఆలయాలు, మత విశ్వాసాలపై ఎన్నో దాడులు జరిగాయి. అన్నింటికీ పరాకాష్ఠగా తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి వాడి మహాపాపం చేశారు. అదేవిధంగా ఏడు కొండలవాడి హుండీ దోచేసిన దొంగతో కుమ్మకై బినామీ పేర్లతో ఆస్తులు రాయించుకున్నారు. ఒక్క ఛాన్స్ అంటూ అధికారంలోకి వచ్చిన ఐదేళ్లలో హిందూ మత విశ్వాసాలతో ఆడుకున్న వైసీపీ నేతలు ఇప్పుడు అక్కడక్కడ జరుగుతున్న వాటిని TDP కూటమి పైకి నెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఎక్కడైనా ఏదైనా సంఘటన జరిగితే ప్రభుత్వం ఆగమేఘాలపై స్పందిస్తూ చర్యలు తీసుకున్న తప్పుడు ప్రచారాన్ని చేస్తోంది వైసీపీ. ద్రాక్షారామంలో పూజారితో వ్యక్తిగత వివాదం కారణంగా ఓ వ్యక్తి శివలింగాన్ని అర్ధరాత్రి ధ్వంసం చేస్తే తెల్లారేసరికి నిందితుడిని గుర్తించి అరెస్ట్ చేసింది. అదేవిధంగా సింహాచలంలో రీల్స్ వ్యూస్ కోసం యూట్యూబర్ల జంట తప్పుడు ప్రచారం చేస్తే వెంటనే యాక్షన్లోకి దిగిన ప్రభుత్వం అసలు నిజం బయటపెట్టింది. గత ప్రభుత్వంలో ఏ విషయంలో అయినా ఇలాంటి స్పందన కనిపించిందా? అంతర్వేది రథం ఎందుకు కాలిపోయిందో ఐదేళ్లలో తేల్చలేకపోయారు. రామతీర్థంలో రాముడి విగ్రహం తలతీసిన వాడిని గుర్తించలేకపోయారు. ఐదేళ్ల అధికారంలో ఏమైనా చేశారా అంటే దేవదేవుడు, కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామిని తాడేపల్లిలో తన ఇంటికి రప్పించుకున్నాడు మాజీ సీఎం జగన్. హిందూ మత విశ్వాసాలతో నిరంతరం ఆడుకుంటున్న వైసీపీకి ప్రస్తుత కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించే అర్హత ఎప్పుడో కోల్పోయింది.